నమస్కారం, welcome to Palle Velugu news. ప్రస్తుతం మనము నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం గుర్రంపోడు మండల కేంద్రానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, గుర్రంపోడు గ్రామంలో ఎల్లవేళలా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి వెలుగు యాదయ్య ముదిరాజ్ గారితో ఇంటర్వ్యూలో ఉన్నాం. నమస్కారం అండి వెలుగు యాదయ్య గారు.
నమస్తే, నమస్కారం అండి.
మీరు
పల్లె వెలుగులు ఛానల్కి నమస్కారం.
మీరు ఏ పార్టీలో కొనసాగుతున్నారు?
మేము కాంగ్రెస్ పార్టీ అప్పటి నుంచి ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీనే గత నలభై సంవత్సరాలు నుంచి కూడా పార్టీకి సేవ చేసుకుంటూ వస్తున్నాము.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడు పార్టీ మారింది లేదు. పార్టీ పదవిలో ఉన్నా లేకపోయినా అదే విధంగా అట్లనే వండుకుంటూ మా చేతనైనంత వరకు ప్రజలకు కానీ ఏదైనా పంచాయతీలు కానీ ఏదున్నా సమక్షం కానీ మేము పోయి వాళ్ళతోటి మాట్లాడి దానికి ఏదైనా సరే మాట్లాడుకుంటూ వ్యవహారం చేసుకుంటూ అట్లా కొనసాగుకుంటూ నలభై సంవత్సరాలు ఇదే పార్టీ పని చేసుకుంటూ ఇదే పార్టీలో ఉన్నాం.
ఎవరు?
వేరే పార్టీకి ఎప్పుడు కూడా మారిన గతాలు లేవు. ఈ లోకల్ రావణ్ సారు మా గురువు గారు నాయకత్వం.
నాయకత్వం.
ఎందుకంటే ఆయన ఇది టీచర్గా ఉండి టీచర్గా ఉన్నప్పుడైనా రిటైర్మెంట్ అయినా కూడా పార్టీకి పని చేసుకుంటూ మమ్మల్ని కూడా కలుపుకొని అందరిని కలుపుకొని పార్టీకి సేవ చేసుకుంటూ ఇంతవరకు ఏ పదవి లేకుండానైనా ఆయన చెప్పిన జాడల్లో నడుచుకుంటూ చేసుకుంటూ వచ్చినాం. గ్రామ సమక్షంలో, మండల సమక్షంలో వెంకరెడ్డి కానీ జగదీశ్వరరెడ్డి కానీ ఇంకో జగదీశ్వరరెడ్డి కానీ మండల నాయకులు మొత్తం కూడా అందరం కలిసి ఆ రోజు నుంచి కూడా ఇప్పటిదాకా కలిసిమెలుసుకుంటూనే ఉన్నాం, పని చేసుకుంటూ ఉంటున్నాం కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే ప్రభుత్వం వచ్చినా రాకపోయినా కూడా అదే విధంగా మాట్లాడుకుంటూ సమస్యలు వచ్చినా కూడా ఏదైనా ఉంటే అందరం కూడి దాన్ని సమస్యను పరిష్కరించుకుంటూ ఆ పార్టీకి పనిచేసుకుంటూ ఇంతవరకు అట్లనే నడుస్తున్నాం.
ఓకే
కాబట్టి ఇన్ని రోజుల సంది కూడా పార్టీకి పనిచేస్తున్నాం. కాబట్టి మాకు ఇంతకుముందు నియోజకవర్గం దేవరకొండ ఉన్నప్పుడు రాజ్యనాయకు వచ్చినప్పుడు మేము వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వారు ఎందుకంటే మాకు చాలా ప్రూఫ్ ఇచ్చింది పాపం. ఎందుకంటే సరే తర్వాత ఏదో గెలిచినాక ఇది అయిపోయింది. అంతకుముందు కూడా ఆ సార్తో మనం కలిసిమెలిసి కానీ ఏది కానీ పనిచేసినాం కాంగ్రెస్ పార్టీలో. అతని ఎందుకంటే మనం ఇప్పుడు అనుకోలేకపోతున్నాం, అంత సన్నిహితంగా ఉండేది మేము, అంత గౌరవపదంగా కానీ రావడం కానీ మాట్లాడుకోవడం అంత సన్నిహితంగా కలిసిమెలిగి ఉన్నవాళ్ళం.
ఓకే
తర్వాత మాకు సాగ నియోజకవర్గం అయిన తర్వాత పెద్దలు మా గురువు గారు జానారెడ్డి గారు ఆదేశాల మేరకు పని పార్టీకి పని చేసుకుంటూ ఏది చెప్పినా కూడా పిలుపు మేరకు పోయి మేము ఎప్పుడు పిలిచినా కూడా పోయి ఇది ఉంది ఇది కథ ఇట్లా పోరు ఇట్లా పోరు అని ఆయన అడుగుజాలలో నడుచుకుంటూ కాంగ్రెస్ పార్టీకి పని చేసుకుంటూ ఉన్నాం. ఇంతవరకు ఏది మాట తప్పకుండా ఏ పదవి కూడా తమరిని ఇంతవరకు అడగలేదు.
ఓకే
సరే ఆయనే గుర్తిస్తాడు, ఎందుకంటే పార్టీకి పని చేసిన వాళ్ళు నేను మర్చిపోను, నేను ఏదైనా సరే మీరు చేసుకుంటూ రారి నేను దాన్ని చూసుకుంటాను కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అదేవిధంగా మేము రేపు గ్రామ ఎలక్షన్ వస్తే కూడా ఈసారి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ పార్టీ పార్టీ మేరకు మాకు ఇస్తే మేము పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎందుకంటే పార్టీ ఆదేశాల మేరకే మేము పనిచేస్తాం.
ఓకే అండి.
కాబట్టి మా పెద్దలు జానారెడ్డి గారు కానీ, రామ్ సార్ కానీ, మండల లీడర్లు కానీ అందరం కలిసిమెలిసి మాట్లాడుకుంటూ మేము పార్టీ సేవ తప్పకుండా చేస్తాం. మమ్మల్ని గుర్తిస్తారని ఆశిస్తున్నాం.
మరి గత పదేళ్లలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడు మీరు ఉద్యమాల్లో పాల్గొన్నారా?
ఉద్యమాలు పాల్గొన్నాం. పాల్గొనడం కూడా బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు తెలంగాణ తెచ్చిందనేది కాదు, బీఆర్ఎస్ పార్టీగా తెలంగాణ తెచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ ఇచ్చింది. ఏమైనా అయినా వచ్చి కూర్చుంటే అదే జానారెడ్డి గారు, మా జానారెడ్డి గారు స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేసి దానిని ఎట్లా చేయాలి, ఏ సూచనలు పోవాలి, ఎట్లా పోవాలని జానారెడ్డి గారి సలహాలు తీసుకొని ఆ మేరకు ఆయన అక్కడ మాట్లాడి సోనియా గాంధీ దగ్గర మాట్లాడి సోనియా గాంధీని మెప్పించి తెలంగాణ తెచ్చింది జానారెడ్డి గారు. కాకపోతే ఏంటంటే ఈయన జా ధర్నాలు గిర్నాలు చేసిండు కాబట్టి కేసీఆర్ కేసీఆర్ తెచ్చినాడు, కానీ అక్కడ కీలక పాత్ర మా జానారెడ్డి గారే పోషించారు. కాబట్టి సరే తెలంగాణ వచ్చినందుకు సీఎంగా కేసీఆర్ అయిండు. అయిన తర్వాత ఏ పదేళ్ళు చేసినా కూడా ఏ రోడ్డు కానీ, ఏ ఉద్యోగం కానీ, ఏ కార్డు కానీ, ఏ పింఛన్ కానీ ఇంతవరకు ఏది కూడా ఇచ్చిన దాఖలు లేవు.
ఓకే
అంతకుముందు మా జానారెడ్డి గారు చేసిన ఏ రోడ్లు కానీ, ట్రాన్స్ఫర్లు కానీ, ఏది ఎక్కడైనా నీళ్ళు కానీ, నిధులు కానీ ఏది కూడా ఆయన చేసినదే తప్ప ఒక రోడ్డు మీద టెంకెడు మన్నేసిన పాపాన పోలేదు పది సంవత్సరాల బీఆర్ఎస్ పనితీరులో.
ఓకే
కాబట్టి ఆ అప్పులు కుప్పగా తెచ్చి ఆ మొత్తం ఇది చేసింది కాబట్టి ఈసారి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ అప్పులకు వడ్డీలు కట్టలేకనే ప్రభుత్వం కుంటుపడుతుంది. ఎందుకంటే ఇచ్చిన హామీలు ఇవ్వలేదు కాబట్టి అది ఇదని ప్రజలు అడుగుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నారు. ఇంతవరకు ఎందుకంటే పింఛన్లు కానీ రేషన్ కార్డు కానీ అంటారు. ఇప్పటికి మేము గ్యాస్ ఇచ్చినాము, కరెంటు ఉచితమైంది, తర్వాత బస్సు ఉచితమైంది.
ఓకే
కాకపోతే ఈ చిన్న చిన్నగా ఇంకొక వెనుకో ముందు మిగిలి ఉన్న గ్యారంటీలు వెనుక ముందు అమలు అయ్యేది కం కంపల్సరీ.
ఇంకా మిగి మిగిలి ఉన్న గ్యారంటీలు అమలవుతాయంటారా?
రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ ఏది కూడా అన్నీ చేసుకుంటూ వస్తాం. కానీ కొద్దిగా లేట్ అవుతుంది ప్రభుత్వం. ఎందుకంటే మాకు సీఎం కూడా రేవంత్ రెడ్డి అంత ఆషమాచ ఏం కాదు. ఎందుకంటే ఇచ్చిన మాట తప్పే ముచ్చటే ఉండదని ఆ రోజు బల్ల గుద్ది చెప్పింది కాబట్టి రేవంత్ రెడ్డి గారు చేసి తీరుతారు. ఏదున్నా ఇక్కడ సమస్యలు మొత్తం మా జానారెడ్డి గారు కూడా తీసుకుపోయి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి మరియు నిలబెట్టి పని చేయించేటంత ధైర్యం ఉన్నది. కాబట్టి మేము కొద్దిగా వెనుకో ముందు లేట్ అవుతుంటుంది. హామీలు ఇచ్చినంత మాత్రాన ఆ పనులు కావాలంటే కావు. ఎందుకంటే అక్కడ మిత్తెలు కట్టాలి, ఇక్కడ ఇది కావాలి, ప్రభుత్వం అంటూ ఊరికనే కాదు. అప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు కొన్ని కోట్ల నిధులు ఉంటే కోట్ల నిధులు పోయి అలా కోట్లాది రూపాయలు అప్పు చేయడం జరిగింది. ఆ అప్పు కొరకే అప్పులు కట్టుకుంటూ ఇది కట్టుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి కొంచెం లేట్ అయితే దాన్ని కొంచెం ప్రజలందరూ ఓపిక పట్టి కొంచెం ఓర్చుకోవాలని ప్రజలందరినీ కూడా కోరటం జరుగుతుంది. ఎందుకంటే మాట అనగానే ఇయ్యటం కాదు, అక్కడ బడ్జెట్ లేదు కాబట్టి సార్ కూడా రేవంత్ రెడ్డి గారు కానీ జానారెడ్డి గారు ఏమంటారు, మెల్లగా అవుతుంది, తొందరపడితే కాదు, ఇవన్నీ చేసుకుంటా ప్రతి మాట మనం ఇచ్చిన మాట తప్పకుండా చేస్తామనే మేరకు పెద్దలు మొత్తం అలాగనే అంటున్నారు. కాబట్టి దానికి పార్టీకి సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటామని ఇంతటితోటి.
మరి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ మండల స్థాయిలో మరి అధికారంలోకి పూర్తిగా ఎంపీటీసీలు కానీ ఎంపీపీ కానీ జెడ్పీటీసీని కైవసం చేసుకుంటుందా?
ఖచ్చితంగా చేసుకుంటుంది, ఖచ్చితంగా చేసుకుంటుంది. ఎందుకు చేసుకుంటుంది అంటే ఆయన చేసిన పనులు ఏం లేవు. ఏమైనా వైకు అరచేతిలో వైకుంఠం చూపించింది తప్ప చేసిన పనులు ఏం లేవు. కాకపోతే మేము అన్న ఇచ్చిన హామీలకు లేట్ అవుతుంది అంతే, వెనుక ముందు లేట్ అవుతుంది. కానీ ఖచ్చితంగా జడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ సర్పంచులు కానీ ఏది కానీ ఏ పదవులు కూడా ఇప్పుడు మా ప్రభుత్వం కైవసం చేసుకుంటుంది ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎందుకంటే ప్రజలు కూడా దాన్ని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే అక్కడ అప్పులు ఉన్నాయి కాబట్టి ఎంతో కొంతమంది తెలియదు. ఎందుకంటే రైతాంగాన్ని కానీ ఏది కానీ అందరూ తెలుసు, ఎంతో కొంతమంది తెలియదు. కాబట్టి వాళ్ళు ఏమంటారంటే ఏందయ్యా ఏం చేసింది ఏం కదా, మాకు రైతు భరో భరోసా పల్లె, రైతు బీమా కాలేదు అంటే కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. అన్ని సమస్యలు ఒకేసారి పోవు కదా, కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. కాబట్టి ఆ సమస్యల మేరకు వెనుకో ముందు అవుతుంది, కంపల్సరీ చేస్తారు చేస్తారు. ఈ ఎలక్షన్ వచ్చే వరకునే కూడా ఈ ఈ కూడా ఇది పింఛన్ కానీ పింఛన్లు కానీ కార్డులు కానీ ఈ ఇచ్చినవి కూడా కొన్ని కొన్ని చేసేటందుకు మా సీఎం గారు రెడీగా ఉన్నారు. జానారెడ్డి గారు మాకు చెప్పడం జరిగింది. కాబట్టి ఎందుకంటే అవన్నీ చేసుకుంటూ ఖచ్చితంగా వచ్చే ఎన్నికలు మొత్తం మా పార్టీ కైవసం చేసుకుంటూ జై.
కైవసం చేసుకుంటుంది.
ఎందుకంటే అందరికీ తోడు కూడా మాట్లాడి దాన్ని ఏ రకంగానైనా కైవసం చేసుకుంటాం. ఎందుకంటే ఈ హామీలు కంపల్సరీ ఇస్తున్నాం. ఇంతకంటే చేసే ప్రభుత్వం ఏం లేదు. ఒకవేళ వాళ్ళు టీఆర్ఎస్ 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 పార్టీ వచ్చి ఏం చేసింది అందరికీ ఎరికే. కాకపోతే అప్పులు తెచ్చి ఇచ్చిండు కాబట్టి అయ్యో ఇచ్చిండు అనేది తప్ప అయ్యో ఇచ్చిండు అనేది తప్ప ఇది ఇది కాదు.
ఓకే
కాబట్టి మా అన్న మాటలు గ్యారంటీగా చేస్తాం. కాకపోతే కొద్ది రోజులు లేట్ అవుతుంది అంతే.
ఓకే అండి యాదయ్య గారు, చివరిగా ఒకటి ఏంటంటే మీ మీరు ఈ గుర్రంపోడు మండల కేంద్రంలో చిరపరిచితులు కాబట్టి, మండల స్థాయిలో కూడా మీరు అందరికీ తెలిసినటువంటి నాయకులు కాబట్టి, మరి జూన్లో కానీ జూలైలో కానీ జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో గుర్రంపోడు మండల కేంద్ర ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించినట్లయితే సర్పంచ్గా గెలిచి గ్రామం యొక్క అభివృద్ధికి పూర్తి స్థాయిలో మీరు సహకరిస్తారా?
ఖచ్చితంగా సహకరిస్తాం, ఖచ్చితంగా సహకరిస్తాం. ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ మాకు మా పార్టీ ఇచ్చిన పదవికి న్యాయం చేసుకుంటూ మాకు ప్రజలకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని మేము హామీ ఇస్తున్నాం. ఎందుకంటే మొదటి సంది కూడా మాకు ఏ పదవి లేనప్పుడే మేము దేనికైనా ఆదర్శంగా నిలబడి పనులన్నీ మాట్లాడుకుంటూ చేసుకుంటూ వచ్చినాం.
ఓకే చేసారు.
కాబట్టి పదవులు వస్తే పదవులు వచ్చినా రాకున్నా కూడా ఖచ్చితంగా మేము చేస్తూనే ఉంటాం. ఈసారి మాత్రం ఖచ్చితంగా పదవులు ఉంటాం. పది ఏళ్ళ సంది నలభై ఏళ్ళ సంది మేము ప్రభుత్వం తరఫున పోరాడుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఇంకా కూడా పోరాడతాం, ఇంకా కూడా చేయగలుగుతాం. ఎందుకంటే పెద్దల అండలు మాకుంటే వారిని మరీ మరీ వేడుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఓకే అండి, thank you.